ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, vasthu మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు నన్ను చాలామంది అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటది అంటే, చాలామంది ఏమంటే మేము కొంతమంది కొన్ని ఆలయాలకు వెళ్ళినప్పుడు కొంతమంది అన్నది ఏమిటి అంటే, lalitha sahasranamalu అందరూ చదవకూడదు అని చెప్పి అంటున్నారు, మీకు అర్హత లేదంటున్నారు, మేము చదివితే ఇంకా దోషం వస్తుంది చదవడం వల్ల అంటున్నారు, మరి దీనికి ఏమిటి అని చెప్పి చాలామంది నన్ను అడిగారు. దీని మీద ఒక వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అయితే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, చదవకూడదని ఎక్కడా లేదు, ఫలశ్రుతిలో అందరూ చదవచ్చునుంది. అయితే ఇక్కడ ఏమిటంటే, ఇప్పుడు చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కరెంటు వైర్ ఉంటుంది. కరెంటు వైర్ ముట్టుకోకూడదు అని అంటే అందరూ ముట్టుకోకూడదని కాదు, అది పద్ధతి తెలిసిన వాడు ముట్టుకోవచ్చు. అలాగే అంటే మన చేతులు గ్లౌజెస్ వేసుకోను, దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ముట్టుకోవాలి కదా. అలాగే వేడి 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 కాలుతున్నటువంటిది ఇంట్లో చాలా సింపుల్గా చెప్తాను. ఇంకా చెప్పాలంటే ఇంట్లో వంట వండుతూ ఉంటాం, వేడి వేడి కాలుతున్నటువంటి దాన్ని డైరెక్ట్ చేత్తో పెట్టాం, దానికి ఒక బట్ట పట్టుకొని దించుతాం, లేకపోతే దానికి ఒక కట్టర పట్టుకొని దించుతాం. అలా కాకుండా డైరెక్ట్గా మన చేయి పెడితే చేయి కాలుతుంది. అలాగే కొన్ని నియమ నిబంధనలు ఎలా అయితే కేవలం చిన్న వంట వండుకుంటేనే అంత నియమ నిబంధనలు పాటించినప్పుడు ఒక దేవతా స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో అది మీలో తీసుకుంటున్నారు. అంటే దాని అర్థం ఏమిటి బాగా అర్థం చేసుకోండి. ఒక దేవత ఏదైతే ఉందో ఇక్కడ పర్టికులర్గా ఆ దేవతా సంబంధించినటువంటి ఎనర్జీ మనం ఏదైనా మనలోకి మనం తీసుకుంటున్నాం. మనం పూజ అంటే ఏమిటంటే పూర్వజన్మ లేదా పూర్వ వైభవం, పూర్వ వైభవము ఏ కర్మ చేయడం ద్వారా జనిస్తుందో దాని పేరు పూజ అంటూ ఉంటారు. ఇప్పుడు లలిత సహస్రనామాలకు పూజ చేసుకుంటున్నాం. విధానం ఏమిటి? లలిత అమ్మవారికి చేసేటప్పుడు సర్వసాధారణంగా మనం కాలకృత్యాలు తీసుకుని చక్కగా అలంకరించుకొని ముందు గణపతి నామస్మరణ, గణపతికి పూజ చేసుకొని దాని తర్వాత అంటే మనకి పద్ధతి తెలిసిన వాళ్ళైతే చక్కగా అంగన్యాస కరన్యాసాలతోని అంతా చేసుకుంటూ గాయత్రి చదువుకొని చక్కగా లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామానికి పుష్పమో లేకపోతే అక్షింతలతోనో చేస్తూ ఉంటారు. ఇక్కడే ఏంటంటే అక్షరాలు అంటే lalitha sahasranamalu ఏవైతే ఉన్నాయో నామాలు చదివేటువంటి విధానంలో ఏదైనా దోషం ఏర్పడితే అది దోషమే, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక నామం చదివేటప్పుడు ఆ యొక్క అమ్మవారి ఎనర్జీ మనం తీసుకుంటున్నాం. ఆ అక్షరంలో ఏమైనా తప్పులు వచ్చాయా, అది తప్పుగా వస్తుంది ఆ ఎనర్జీ అనేటువంటిది. బాగా అర్థం చేసుకోండి. ఇలా ఈ సమస్యకి చాలామందికి ఏమనిపిస్తుందంటే, నాకేమో లలిత అమ్మవారు అంటే ఇష్టం అండి, కానీ నాకు చేయాలని కానీ తప్పులు వస్తాయేమో అని భయం వేస్తుంది. ఇలాంటప్పుడు చాలా సింపుల్ పరిష్కారం ఏమిటంటే, చక్కగా ఇవాళ రేపు మనకి సోషల్ మీడియా టెక్నికల్గా చాలా మట్టుకు మనం అభివృద్ధి చెందాం. సోషల్ మీడియా పరంగా కావచ్చు, యూట్యూబ్లో వీడియోస్లు కావచ్చు. చక్కగా యూట్యూబ్లో lalitha sahasranamalu అని కొడితే వస్తుంది. అందులో చాలా స్పష్టంగా lalitha sahasranamalu ప్లే అవుతూ ఉంటాయి. చక్కగా దాన్ని అక్కడ పెట్టుకొని ఒక్కొక్క నామము వస్తూ ఉంటే రెండు చేతులు జోడించి నమస్కరించుకోవచ్చు, లేదా ఒక్కొక్క అక్ష ఒక్కొక్క అక్షింత వేయచ్చు, ఒక్కొక్క పువ్వు వేయచ్చు, తప్పులేదు. ఏమంటే నేను పలకట్లేదు కదా, మీరు వినగా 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 వస్తుంది. ఇదొక పద్ధతి. లేదు మీకు దగ్గరలో గురువులు ఎవరైనా నేర్పించే వాళ్ళు ఉంటే రోజుకి ఇన్ని నామాలు అని ఉంటుంది, వాళ్ళ ద్వారా నేర్చుకొని కూడా చేసుకోవచ్చు. ఎవరూ లేరండి, చక్కగా పెట్టుకొని చేస్తూ ఉండొచ్చు, ఆ రకంగా చేయొచ్చు. అయితే ఇక్కడ మీరు ఏ పూజ చేసినా కూడా ఫలితం రావట్లేదంటే దాని అర్థం ఏమిటి అంటే అంటు ముట్టు శుచి ఇవి పాటించట్లేదు అని అర్థం ఆ ఇంట్లో. ఇవాళ రేపు ఎక్కడ కుదురుతుందండి, లేడీస్ అవన్నీ పాటించాలంటే అనుకుంటారు. కానీ నేను ఒకటే చెప్తాను వినండి. మనము ఒక చిన్న సాఫ్ట్వేర్ అప్లోడ్ చేయాలి ఫోన్లో కానీ లేకపోతే సిస్టంలో కానీ అప్లోడ్ చేయాలంటే అది టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుంది. మీరు ఒక డ్రైవ్స్ అప్లోడ్ చేయాలి, ఒక ఒక సిస్టమ్ సౌండ్ రావట్లేదు, దానికి సంబంధించిన డ్రైవ్స్ ఉంటాయి, లేదా ఒక కెమెరా ఆన్ అవ్వట్లేదు, దానికి సంబంధించిన కొన్ని లెక్కలు ఉంటాయి. అంటే ఏమిటి, మీరు దానికి సంబంధించిన ఏదైతే టెక్నికల్గా ఏవేవైతే ఉండాలో అవన్నీ కూడా ఇస్తేనే ఆ యొక్క పరికరం పనిచేస్తుంది. అలాగే దీనికి కూడా మీకు ఎంత భక్తి ఉన్నప్పటికీ కూడా ఒక టెక్నికల్గా కొన్ని కొన్ని మనం పాటించాలి, అప్పుడు మరింత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే నామాలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తనాపరా భేదం అనేటువంటిది ఉండదు, ఎవరైనా చదవచ్చు, కానీ తప్పులు లేకుండా చదవాలి. ఇది రూల్. అది బ్రాహ్మణుడు చదివినా తప్పులు లేకుండానే చదవాలి. బ్రాహ్మణుడు చదివినంత మాత్రం తప్పులు చదివితే మంచిదని ఎక్కడా శాస్త్రంలో లేదు. బ్రాహ్మణుడు చదివినా తప్పులు లేకుండానే చదవాలి, వారికి కూడా అదే దోషము. ఎందుకంటే అది శక్తి. దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం, ఇట్లా ఒకటి చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, బ్రాహ్మణుడు అంటే కేవలం ఏదో జన్యం వేసేసుకొని ఒక యజ్ఞోపవీతము, అదేవిధంగా వస్త్రధారణలోని చక్కగా నామాలు పెట్టేసుకుంటే బ్రాహ్మణుడు అవ్వడు. బ్రహ్మ జ్ఞానము కలిగిన వాడు బ్రాహ్మణుడు. అంటే బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి, అంతా భగవంతుడే అని అర్థం అనమాట. అంటే కనబడుతున్న ప్రతి వస్తువు భగవత్ స్వరూపమే, భగవత్ స్వరూపం కానటువంటిది మరొకటి లేదు. నేను తనపర భేదాలను చూడను అనుకునేటువంటి భావన ఎవరుందో బ్రాహ్మణుడే అవుతాడు. అయితే ఇక్కడ చాలామందికి ఇందులో సందేహం ఏంటంటే, ఏమంటే నేను పూజ చేసేటప్పుడు మధ్య మధ్యలో రకరకాల ఆలోచనలు వస్తాయి, అలాంటి ఆలోచనల వల్ల నా పూజ ఏమైనా ఫలించదా? మనిషి యొక్క మైండ్ ఏదైతే ఉందో భగవంతుడు అలా డిజైన్ చేయబడ్డాడు, లేకపోతే అలా డిజైన్ చేయబడింది మన బ్రెయిన్, లేకపోతే ఆలోచనలు తట్టవు. అది అలాగే వస్తాయి ఆలోచనలు, వస్తే రానియండి, అందరికీ వస్తే మీకు వస్తున్నాయి అనుకోండి, మీ పూజ మీరు చేసుకోండి. అదే అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, ఈ పూజలో చాలామంది రకరకాల షోడశోపచారాలు చేస్తుంటారండి, అరవై నాలుగు ఉపచారాలు చేస్తుంటారు, ఐదు పంచోపచారాలు చేస్తుంటారు. ఏది చేస్తే మీ ఓపిక బట్టి పంచోపచారాలు చక్కగా చేసుకోండి. ఏది చక్కగా దీపం వెలిగించండి, ధూపం పెట్టండి, హారతి ఇవ్వండి, నైవేద్యం పెట్టండి, సరిపోతుంది. అంతేగాని అమ్మో నేను పంచోపచారాలు కాకు చేస్తే తక్కువ ఫలితం, షోడశోపచారాలు చేస్తే ఎక్కువ ఫలితం అని కాదు. అక్కడ మీ యొక్క శక్తి, మీ యొక్క ఓపిక బట్టి. ఇక్కడ శక్తి అంటే మీ ఆరోగ్యం సహకరిస్తుందా లేదా, లేదా మీ దగ్గర అంత ధనం ఉందా లేదా, మీకు సమయం ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే చాలా తక్కువ సమయం ఉంటుంది, అంటే పొద్దున వెళ్ళిపోతే ఎప్పుడో రాత్రికి ఇంటికి రావాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మీరు దీనికి ఇంకొంచెం ఎర్లీగా లేచి పూజ చేసుకోవాలా ఏంటనేది తెలుసుకోండి. మనం నిత్యము గనక లలితా అమ్మవారి యొక్క సాధన చేస్తే శాస్త్రంలో చెప్పినటువంటివి ఏమిటి అంటే, ఒక్క నామము పూర్వజన్మలో చేసిన కర్మలన్నింటినీ కూడా దగ్ధం చేసి ఇంకేమైనా మిగిలిందా అని అడుగుతుందట, ఒక్క నామం కేవలం. మరి అలాంటప్పుడు లలిత సహస్రనామాలన్నీ కూడా చేస్తే ఇంకెటువంటి ఫలితం ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. కామ్యం కోసం చేస్తారు, నేను కాదనట్లేదు. ఒక కోరిక ఉందండి, నాకు ఇది కావాలని చేస్తాము, ఆ తప్ప అని కూడా అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా కావాలి అంటే పిల్లవాడు లేదా పాప కావచ్చు, బాబు కావచ్చు, ఎవరిని అడుగుతారు? తల్లిదండ్రుల్ని అడుగుతారుగా. అలా అని ప్రతీదీ కామ్యం కోసమే అన్నట్టు కాకుండా మీరు చేసే పూజ ఏదైతుందో మళ్ళీ అమ్మవారికి సమర్పించండి. అప్పుడు ఏమవుతుందంటే మీ యొక్క కామ్యం నెరవేరడానికి మీరు ఎంత ఎలిజిబుల్గా ఉండాలి, మీకుండే ఎలిజిబిలిటీ ఏమిటి, మీకు ఉండే శక్తి ఏమిటి, మీకు ఏదిస్తే మంచిదో అది భగవంతుడు మీకు ఇవ్వడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.